ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా?
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే.
పళ్ళు రాలతాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా, మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో పది నిమిషాలు ఆగితే పది అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా. సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవాకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బైది బాయ్ మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంత అయితే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
పదివేలండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురు అయితే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు. మీకు తెలదు, మీ గురించి నాకు తెలదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్సిన కొడుకులా కనపడుతున్నాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును. ఏం బ్రాండ్ ఇది? బ్రాంజియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you. A auto. Nagamani, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే. అబ్బా, పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు అలివేలు అలివేలు.
నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు.
అలివేలువే, అలివేలువే.
అలివేలిని కాదు.
వదలను. చూసావా అలివేలు, ఇదిగో మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను. నువ్వు నా పెళ్ళానివే, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి, ఎదభాష లేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది.
అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడు పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను.
పదండి, పదండి లోపలికి.
The devils are One is male, another is female. Stop it! ఏం చదివేవరా నువ్వు?
Degree sir.
Degree చదివితే బుద్ధి ఉండాలి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి.
ఏం తప్పు చేశాను సార్?
ఏం తప్పు చేసావా? Anantapuram, Kadapa, Kurnool, Chittoor, Nellore, Guntur, Krishna, east, west, Vizag, Srikakulam ఈ జిల్లాల వాళ్ళందరూ మంచినీళ్లు లేక కరువుతోటి అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకోమని మాజీ సీఎం, ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకుని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా? No water, put liquor. Step. Yes there are two types of devils.
Yes,
One is male, another is female. Hussain Sagar Buddha విగ్రహంలాగా నుంచున్నావేరా పై. The devils are two types, one is male, another is female. Stop it!
మళ్ళీ ఎందుకు stop it?
What is this?
Water.
Don't waste water, put medicine. Yes.
Yes, మీకు ఈ మందు ఎలా అలవాటైంది?
టచింగ్ ఇవ్వటం కోసం ముందు షర్ట్ పైన చల్లుకునేవాడిని. ఆ టచింగ్తో వచ్చే షాక్స్ని తట్టుకోవడం కోసం స్టమక్తో పోసుకుంటున్నాను.
టచ్చింగ్లేంటి?
నావి ఓన్లీ టచింగ్స్ ఏనమ్మా, నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా.
అబ్బో పప్పు పప్పు.
అంత బిల్డప్ వద్దమ్మా. నువ్వేంట్రా అలా నుంచున్నావు? నేను తాగుతూ ఉంటాను, ఆయన చూస్తూ ఉంటాను, నువ్వు పోస్తూ ఉండు. నేను చెప్తూ ఉంటాను, ఆయన వింటూ ఉంటాడు, నువ్వు అందిస్తూ ఉండు. ఆఖరిలో నువ్వు నాకు బిల్లు ఇస్తావా, బిల్లు ఆయనకి ఇస్తాను, ఆయన నీకు డబ్బులు ఇస్తాడు, నువ్వు నాకు thanks చెప్పు. ఇలా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే నచ్చుతుందిరా నాకు.
ఏ నో
why ఉయ్యరా మందే.
వాటరా మందా?
ఎస్. మీరెప్పుడైనా దెయ్యాలను చూసారా?
చూశాను, నా పెళ్ళంలా ఉంటాయి.
ఎలా ఉంటాయి? ఆ మీరెప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా?
మాట్లాడటం చీప్గా, చాలా క్లోజ్గా ఫ్రెండ్షిప్ కూడా చేశాను.
ఫ్రెండ్షిప్ కూడా చేశారా? అవి ఎలా బిహేవ్ చేస్తాయి?
నెగిటివ్గా చెప్తే నెక్స్ట్ టైం మందు ఇప్పించడేమో. చాలా క్లోజ్గా ఉంటాయి, సెక్సీగా చూస్తాయి, నైస్గా నవ్వుతాయి, స్వీట్గా మాట్లాడతాయి.
ఆ తర్వాత మీరా దెయ్యాలా?
మందు తాగాలి. నేనే.
తాగండి.
ఓకే. ఎస్.
ఎస్.
అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెళ్ళాం కంటే పిశాచే బెటర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి.
అయితే ఈ మోహిని పిశాచాలు శ్మశానాల్లోనేగా ఉంటాయి.
శ్మశానాలన్నీ ఫ్లాట్స్గా మారిపోవడం వల్ల హైవేస్ మీదకి షిఫ్ట్ అయిపోయింది. హైవేస్ మీద వెళ్ళే లారీ డ్రైవర్లకి మిడ్ నైట్ హెల్ప్ చేస్తుంటాయి,
నేను వెళితే నాకు కూడా సహాయం చేస్తాయా?
చేస్తాయి.
ఎలా?
నాకు మందు ఇప్పిస్తే.
ఏయ్, ఈయనకో ఫుల్.
యా ఈసారి నీకు కొత్త టైప్లో ఇస్తాను టచింగ్, కాసుకోవే. ఏంటే కట్టుకున్న మొగుడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెల్దా నీకు? అదే లోపలికి పని ఉంది. ఆఫీస్కి వెళ్ళిపోతానని దొడ్డిదారిలో వచ్చి ఇంట్లో కూర్చుంటావా? నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నేను చేయలేను అనుకున్నావా? ఎద్దబ్బా.
ఏమండి ఏమండి ఎక్కడున్నారు?
ఇక్కడున్నాడు.
ఏమండి ఏంటి నా మొగుడు చంపేశారా? అయ్యో ఏమండి, మీరు చచ్చిపోతే ఈ వయసులో నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి? ఏమండి ఏమండి?
నోర్మోయ్, నీ మొగడు వస్తే చచ్చాడులే, నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను కదా.
నా పెళ్ళాన్ని చూసుకోవడానికి నువ్వెవడరా ఎదవా?
ఏంటి నువ్వు చావలేదా? నువ్వు చచ్చావనుకుని అనవసరంగా నా ఫుడ్ అంతా వేస్ట్ చేశాను.
నన్ను తినవే.
హాయ్ భవానీ, బాగున్నావా? మీ అత్తగారు నిన్ను బాగా చూసుకుంటున్నారా? మీ ఆయన ఎలా ఉన్నాడు?
బాగున్నారు.
గొడవలేం లేవుగా?
ఆహా, ఏం లేవు.
అబ్బా కళకళలాడిపోతుంది. అద్దయి ఉంటుంది. వెయిటింగా వాంటింగా ఏదైతే మనకెందుకు, మనం వెళ్ళి టచింగ్ ఇచ్చేద్దాం. వస్తే ఛాన్సు, లేకపోతే చెబాట్లు. ఇది మనకు అలవాటే కదా.
Okay, carry on.
ఉంటానక్క.
అలివేలు, నువ్వు ఎక్కడ ఉన్నావేంటి? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను. నేను నీకు బర్త్డే నాడు కొన్న శారీలాగా ఉందే ఇది. ఈ శారీలో నువ్వు సోనాలి బింద్రే కంటే సన్నగా ఉన్నావు. మూడు వచ్చేస్తుంది అలివేలు, మూడు వచ్చేస్తుంది, మూడు వచ్చేస్తుంది, మూడు వచ్చేస్తుంది. అలివేలు అలివేలు అలివేలు, పబ్లిక్ ప్లేస్లో పట్టుకున్నానని ఫీల్ అవ్వకు. మొగుడ్సు పెళ్ళాంస్ అన్నాక మూడ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కానీ ప్లేస్కి ఇవ్వకూడదు. సారీ అండి, తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను.
అనుకోవడం ఏంటండి, మీ ఆవిడ అలివేలే.
నాటు సరికే. సారీ అలివేలు, మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను. సరదాగా పార్క్ వెళ్దాం పద.
పార్కులో అయితే అందరుంటారు, మన ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా? ఇటు ఆటో.
అటు
నువ్వు ఇంత కోఆపరేట్ చేస్తావు అనుకోలేదు నేను. మూడు వచ్చేస్తుంది.
ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడిస్తాను. ఫుల్ మీల్స్ తినే ముందు ఇలా చిల్లర తిళ్ళు తినకూడదమ్మా, కాస్త ఓపి పట్టాలి.
అబ్బా ఎంత కోఆపరేషను.
మన ఇల్లు వచ్చింది, దిగు.
ఇల్లా? ఏంటిది మీ ఇల్లా? ఏదో ఆఫీస్లో ఉంది.
అత్తగారి ఇల్లు కదా, అలాగే ఉంటది, రండి.
ఓహో, అత్తగారింట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి. అరే ఇంటి ముందు గోర్ఖాను కూడా కాపలా పెట్టారు.
పోలీస్ స్టేషన్ ముందు గురకాలుండరు, అతను పోలీసు.
పోలీస్ స్టేషన్?
అవునరా, లేడీ ఇన్స్పెక్టర్ పట్టుకొని అలివేలు అలివేలు అని కటింగ్లు ఇస్తావా?
నువ్వు లేడీ ఇన్స్పెక్టర్వా? కొంచెం మందు ఎక్కువయ్యి.
నాకు కొంచెం పొగరెక్కువయ్యి.
అది కాదు సిస్టర్,
వరుస మార్చిన వాయింపు తప్పదు. నాడు.
ఈవిడేంటి ఇక్కడ ఉంది? పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంది. మీరేంటండి ఇక్కడ ఉన్నారు?
మా ఆయన్ని లోపలేశారండి. ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి
ఇతను
వాడా? ఇప్పటికి రెండు కోటింగ్లు ఇచ్చా, మూడో కోటింగ్కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా.
నువ్వు ఒక అరగంట ముందొస్తే నాకు ఈ వాయింపు తగ్గును కదరా సుందరం.
ఆయన నాకు బాగా తెలుసు మేడం, వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్లోనే ఉంటాం. ఏమండి, మీకు అసలు బుద్ధుందా? ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా?
మనిషి అనుకుని కొట్టాను.
ఇక్కడ సంతకం పెట్టండి. అరే మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు అంటే బొక్కలు ఎరగొడతాను. అయినా నీ పర్సనాలిటీ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి?
మీరు ఏనుగు, నేను ఎలక.
క్షమించండి అమ్మా, మీరు నోరు మూసుకోండి, మేము వస్తామండి.
Get out.
Thank you.
ఏమండి, మిమ్మల్ని బాగా కొట్టారా? మీడియం గా కొట్టారా? కొంచెం కొట్టారా? ఏమైనా తింటారా?
పోసి నీ తిండి తగలయా. రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండాకుడు కూడా నువ్వు లాక్కు తినేలాగా ఉన్నావే.
అది కాదండి.
ఏమండి
ఏమండి,
ఏమండి?
నోరు మూసుకుని ఇంటికి పదండి.
అలాగే అండి. మిస్టర్ సుందర్, పోలీస్ స్టేషన్లో జరిగిన మ్యాటర్ ఎవరికి చెప్ప బాగోదు. ఈ సుందరంగాడి మ్యాటర్ ఎవరికి చెప్పాలి? దాస్ గారు గుడ్ ఈవినింగ్. మీకు విషయం చెప్పాలి.
నిన్ను పోలీసు వాళ్ళు ఉతికిన సంగతా?
అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయిందన్నమాట. మౌత్ మీడియా శాటిలైట్ కంటే స్పీడు. అదేం కాదు, ఎవడో నాలాగుంటే నేనే వాడు అనుకుని పోలీసులు నన్ను తీసుకెళ్లారు. తర్వాత జరిగిన దానికి క్షమాపణ చెప్పి నన్ను వదిలిపెట్టేశారు.
ఆ లేడీ సిఐ నాకంతా చెప్పిందిలే.
సరే కానీ ఈ అపార్ట్మెంట్లో ఘోరం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటది?
సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్లో పెట్టాడు.
నీకెలా తెలుసు?
ఎవరికి కనిపించకుండా తలుపు కన్నంలోంచి నేను చూసా.
అంటే ఆడవాళ్లను పట్టుకోవడమే కాకుండా ఇళ్లల్లో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నాల్లోంచి చూస్తున్నావన్నమాట.
ఎస్ యా,
నీ అబ్బా.
ఇది మళ్ళీ మూసుకుపోయింది. Bad luck. రెండోది ఉంది కదా.